ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులర, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుల కార్యముల గ్రంథము 8వ అధ్యాయము 8వ వచనము. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. దైవజనుడైన ఫిలిప్పు గారు సమరయ పట్టణము వరకు వెళ్ళి సువార్తను ప్రకటించినప్పుడు ఆ పట్టణములో ఉన్న రోగులందరూ స్వస్థత పొందుకొని ఉన్నారు. దయ్యపు శక్తుల చేత పీడింపబడుచున్న వారు దయ్యపు శక్తుల నుండి విడుదల పొందియున్నారు. ప్రజలందరూ ఫిలిప్పు గారు చెప్పిన బోధయందు లక్ష్యముంచి మారు మనసు పొంది బాప్తిస్మము పొందియున్నారు. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. ప్రియులర, యేసుక్రీస్తు మాటలు వినుట ద్వారా మనకు సంతోషము కలుగును. యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా, యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించుట ద్వారా రక్షణ ఆనందము, స్వస్థత సంతోషము, శాంతి సమాధానములు ఆయన మనకు అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. చెప్పనశక్యమైన మహిమాయుక్తమైన సంతోషమును దేవుడు మనకు అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. యేసు ప్రభు చెంతకు ఎవరైతే వస్తారో వారి చింతలన్నీ తొలగిపోవును, గొప్ప సంతోషము కలుగును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సంతోషము నీకు కావలినా నేడే యేసునద్దకు రమ్ము. ప్రతి విధమైన పాపమును ఒప్పుకొని విడిచిపెట్టుము. యేసుక్రీస్తును హృదయములో చేర్చుకొనుము. రక్షణ ఆనందము, రక్షణ భాగ్యము నీకు కలిగించును. పరలోకములో జీవగ్రంథమందు మన పేర్లు ఆయన వ్రాసే దేవుడై ఉన్నాడు. ప్రియులరా, ఆయన మనకు అనుగ్రహించిన రక్షణను బట్టి ఆనందించుదుముగాక. మన పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవని ఆనందించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. ప్రతి ఒక్కరూ తమ హృదయములో నిన్ను చేర్చుకొని నీవిచ్చే రక్షణ భాగ్యము పొందునట్లు సహాయము చేయము. ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న పాపమును తొలగించుము, చీకటిని తొలగించుము, వ్యాధులు తొలగించుము, దురాత్మ శక్తులను, దయ్యపు శక్తులను పారద్రోలుము. ప్రతి ఒక్కరి హృదయములో సంతోషము కలుగునుగాక. ప్రతి ఒక్కరి కుటుంబములో ఆనందము కలుగునుగాక. సమరయ పట్టణములో మిగుల సంతోషము కలిగినట్లుగా మా ప్రతి పట్టణములలో గొప్ప సంతోషము కలుగు చేయమని ప్రజలను దర్శించుము, ప్రజలను రక్షించుము, మా ప్రజలను స్వస్థపరచుము, మా ప్రజలను విడిపించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.
నా పావురమా నీ ముఖము మనోహరమయ్యున్నది. నా పావురమా నీ ముఖము మనోహరమయ్యున్నది. నీదు స్వరము మధురమని నా మనోహరుడా కీర్తించెదన్. నీదు స్వరము మధురమని నా మనోహరుడా కీర్తించెదన్. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. శోభస్కరము స్తుతించుట, మనోహరము కీర్తించుట. ఆనందమే మనోహరమే యేసుని స్తుతించుట.